సుడిగాలి సుధీర్తో రిలేషన్ బయటపెట్టిన ఇంద్రజ షాక్లో సుధీర్. ఇలా మాట్లాడుతుందని ఎక్స్పెక్ట్ చేసి ఉండడనుకుంటా సుధీర్. ఇక ఇంద్రజ బుల్లితెరలో మరియు జబర్దస్త్ షోలో జడ్జిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక సుధీర్ అంటే చాలా అభిమానం ఉన్నది తనకి. అయితే సుధీర్ కూడా జబర్దస్త్తో ఎంట్రీ ఇచ్చి మంచి పేరు ప్రఖ్యాతలు కాంచాడని చెప్పాలి. మంచి షోస్ చేస్తూ తన యొక్క నా అద్భుతమైన నటనతో ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించుకునే గుణం ఉంది సుధీర్ దగ్గర. తన మాటలు వింటే ఎలాంటి వారైనా సరే మరి ఇట్టే మతి పోగొట్టేస్తాడు సుధీర్. అంత ఇష్టపడతాడు. ఎలాంటి వారితోనైనా ఒక చిటికలో కలిసిపోతాడు. అలా ఇష్టపడుతూ ఉంటారు సుధీర్. అయితే ఈ నేపథ్యంలోనే మరి సుధీర్ని చాలా ఇష్టపడుతుంది ఇంద్రజ. తనని ఒక సొంత మనిషిలాగా ఫీల్ అవుతుంది. సుధీర్ ఉండే ప్రవర్తన కూడా అలా ఉంటుంది. అయితే ఇంద్రజ కూడా సుధీర్ని ఒక కన్న కొడుకులాగా అనుకుందట. ఏది విన్నా సుధీర్ మరి ఇంద్రజ గారు ఏది చెప్పినా మరి వెనకాడకుండా వెనక ముందు ఆలోచించకుండా చేస్తాడు. తాను తనను చూస్తే నా కొడుకుని చూసినట్టే అనిపిస్తుంది. ఇక నాకు ఇంటికి పెద్ద కొడుకు అనే చెప్పాలి సుధీర్. నేను ఏది చెప్పినా వెనక ముందు ఆలోచించకుండా నా మంచి కోరే సుధీర్ నా కొడుకు లాంటి వాడు అంటూ చాలా ఎమోషనల్ అయిపోయిందట ఇంద్రజ. ఈ విషయం విన్న సుధీర్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇంత ప్రేమ ఉందా నా పైన ఇంద్రజ గారికి? నేను ఎప్పుడు ఇంతగా ఎక్స్పెక్ట్ చేయలేదు. బయట వాళ్ళని చూసినట్టే నన్ను కూడా చూస్తుంది అనుకున్నాను, కానీ ఇంతలా ప్రేమిస్తుంది అనుకోలేదు అంటూ సుధీర్ కూడా షాక్ అయినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.